నగరంలోని 20వ డివిజన్ భాగ్యనగర్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. కార్పొరేటర్ పసుపులేటి విజయలక్ష్మి ప్రజలను శచీదేవికి పరిచయం చేశారు. డివిజన్లో ఎప్పుడూ లేని అభివృద్ధి జరిగిందని శచీదేవి ప్రజలకు వివరించారు. భాగ్యనగర్ పార్కును అన్ని హంగులతో అభివృద్ధి చేశామని ప్రజలకు తెలిపారు. గతంలో భాగ్యనగర్లో వర్షం పడితే ఇళ్లలోకి నీళ్లు వచ్చాయని, ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా చేశామని ప్రజలకు తెలిపారు. అభివృద్ధిలో ఎక్కడా రాజీ పడలేదని బాలినేని శ్రీనివాసరెడ్డిని మరొకసారి గెలిపించి నగరాన్ని మరింత అభివృద్ధి చేసుకుందామని ప్రజలకు తెలిపారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, మోడబోయిన సురేష్, దూలిపూడి ప్రసాద్, మేదరమిట్ల శంకరెడ్డి, పిచ్చిరెడ్డి, నితిన్ రెడ్డి, బిందురెడ్డి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా అమ్మా వెనక్కున్నాను. అమ్మా ఇటు చూడండి అమ్మా.
పూలు బాగా కొంచెం బాగా పైకి చల్లకూడదు, బాగా పడతాం.
మేము కంటిన్యూ తిరుగుతున్నాం మేడం గారు. మీరు ఆదన గారు, ఇక్కడ దేవర్ కానీ సురేష్ కూడా.
మా ఓట్లన్నీ మనకి వేయాలి.
రెండు ఓట్లు ఉన్నాయి తప్పకుండా. ఎంపీ ఎమ్మెల్యే రెండు ఓట్లు. తాతయ్యకి కూడా చెప్పండి.
మా ఇంటి ముందు వెంకట్రావు అంటే పక్కన తిరిగాం కదా.
బాగున్నామ్మా. మేము ఎస్కేబీఎస్ ఫ్యామిలీ, అందరూ తెలుసు. మొన్న వచ్చారు కదా, ఇట్లా
అమ్మా కొంచెం సైడ్ కూడా అమ్మా. అమ్మా
కోడలు వచ్చింది, తర్వాత సార్ కూడా వచ్చారు పొద్దున 8 గంటకి.
తీసుకోండి సార్.
మేము మాకు చెప్పాల్సిన అవసరం లేదు,
అయినా చెప్పాలి అందరితో పాటు.
సరే, మనం ఓట్లు వేపిద్దాం. మనం వేసేది కదా.
అది
అది ఆ పని చెప్పాం.
మన వెయిటింగ్ కాదు.
సార్కి చెప్పాం.
ఏనా?
ఈరోజు పార్కు ఇక్కడ ఎన్కా ఫండ్ నుంచి పార్కుకి ఒక 35 lakhs పెట్టి డెవలప్ చేశాము. ఇక్కడ బాగా జిమ్, పిల్లలకి ఆడుకోవటానికి కానీ అన్ని వసతులతో బాగా ఏర్పాటయింది. ఇక్కడ ఈ డివిజన్లో 6 కోట్లు పెట్టి డెవలప్మెంట్స్ అన్ని, కాలువలు కానీ రోడ్లు అన్నీ జరిగినాయి. ఇంకా సంక్షేమ పథకాల కింద 13 కోట్ల చిల్లర వరకు ఇక్కడ ఇవ్వటం జరిగింది.
పట్టాలు కూడా 244 పట్టాలు ఆల్రెడీ ఇచ్చున్నాము. ఇంకా 180 పట్టాలు రావాల్సినవి ఉన్నాయి. అది కూడా తప్పకుండా పట్టాలు ఇచ్చి అందరికి ఇల్లు కూడా కట్టిస్తామని ముందుగానే వాసుగారు చెప్పున్నారు. అభివృద్ధి బాగా జరిగింది కాబట్టి ఇక్కడ మేము తిరుగుతుంటే జనాలందరూ మీకే తప్పకుండా ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు. అట్లా మేము తప్పకుండా మమ్మల్ని గెలిపిస్తారని మాకు.
భాగ్యనగర్లో నేను చిన్నప్పటి నుంచి భాగ్యనగర్లో పుట్టి పెరిగాను. అందుకని భాగ్యనగర్లో వర్షాలు వస్తే ఇళ్ళలో నీళ్ళు వచ్చేది. కానీ మా ప్రభుత్వం వచ్చాక మా కార్పొరేటర్ గారు బాగా రోడ్లు వేసి బాగా హైట్ లేపి ఇళ్ళలో నీళ్ళు లేకుండా చేశారు. చాలా బాగా డెవలప్ చేశారు. దానికి మేము చాలా సంతోషంగా ఉంది. మా 20వ డివిజన్లో శశమ్మ గారు రావటం మా చాలా సంతోషకరం. ఆ క్యాన్వాస్ చేయటం వల్ల మెజార్టీ ఎక్కువ రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. మీ పథకాన్ని రావాలంటే వాసనకి మీ ఓటు వేసి మెజార్టీ ఎక్కువ మెజార్టీ గెలిపాను.
ఆయన ఆదేశాల మేరకు గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రతి బజారు తిరిగి మున్సిపల్ ఎలక్షన్ అప్పుడు ఆయన చూశారు. ఆయన సహసహారంతో మేము ఈ రోడ్లు కానీ పార్కులు కానీ అన్నీ కూడా చేశాము. ప్రజలు కూడా అందరూ హర్షిస్తున్నారు. ఈరోజు శశిదేవి గారు కూడా అన్ని తిరిగి 3 రోజులు తిరిగినందుకు ప్రజల రెస్పాన్సిబుల్ చాలా సంతోషంగా ఉంది. ఈ అభివృద్ధికి కారణమైన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, శశిదేవి గారికి వాళ్ళ సహకారం వల్లనే మేము ఈ అభివృద్ధి చేయగలిగాము. అట్నే డివిజన్లో ఉండే కార్యకర్తలందరూ కూడా మా సహకారం ఇచ్చారు. ఈ ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కార్యకర్తలు అందరూ ప్రజలందరూ కూడా అత్యధిక మెజారిటీ ఇస్తారని భావిస్తూ బాలినేని శశిదేవి గారు కూడా ప్రజలకి దగ్గరగా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు కూడా.